Uma vlogs and stories.
Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ ఏంటంటే అందరం కలిసి గోల్కొండ పోతున్నాము. మేము ఈడికి వచ్చిన ప్రతిసారి నాన్న మమ్మల్ని ఎక్కడనో అక్కడ కంపల్సరీగా తిప్పుతూనే ఉంటాడు. ఈసారి కూడా టైంపాస్ కాదు నాన్న, ఇంటి దగ్గర ఎక్కడైనా తీసుకెళ్ళు అంటే గోల్కొండ వెళ్తా అంటే సరేలే అని ఇంక అప్పుడు యాక్సెప్ట్ చేసిండు. కార్ మాత్రం వేరే వాళ్ళని మాట్లాడిండు. రోడ్డు మీద వెళ్తుంటే దానిమ్మ పండ్లు కనిపించిండే, పిల్లల కోసం అని ఆపి తీసుకున్నాడు నాన్న. బోనాల పండుగ కాబట్టి ప్రతి చోట్ల అమ్మవార్ల గుడిల్లో మాత్రం మస్తు మంచిగా అలంకరించిండ్రు. నిండుగా పూలతోన చూడనీకి మాత్రం మస్తు మంచిగా అనిపించిండే. మేము వెళ్ళిన రోడ్ అయి మాత్రం బల్కంపేట ఎల్లమ్మ గుడి ముందల నుంచి పోయేది. అట్లనే దర్శనం చేసుకుందాం లోపలికి వెళ్ళని అనుకున్నాం, కానీ ఇంకా రష్ని చూసే భయపడి మేము మరసంగా పోయినాము. చాలా మంది జనం ఉన్నారు. బోనాల పండుగ అయిపోయినా కూడా ఈ నెల 24 వరకు అందరు బోనం ఎత్తొచ్చునంట. అందుకనే ఫుల్గా రష్ నిన్నది. డప్పులతో పాటు బోనాలు వస్తుంటే 1 కిలోమీటర్ ట్రాఫిక్ జామ్ అయినది, ఫుల్ జనం. మేమైతే ప్రతిసారి బోనాల పండుగకి ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కే వెళ్తాం, కానీ బల్కంపేట మాత్రం పెళ్లి కాకముందు ఒక్కసారి వచ్చినామంటే మళ్ళీ మా మ్యారేజ్ అయిన కొత్తలో నేను 2 మంత్స్కేమో హైదరాబాద్కి వచ్చింటి. అప్పుడు నేను మా ఆయన ఇద్దరం కలిసి బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కి వచ్చినాము. మళ్ళీ ఇంకెప్పుడు వెళ్ళలేదు. గోల్కొండ దగ్గర లొకేషన్ చాలా బాగుంటది కాబట్టి నాకు ఎందుకో వెళ్ళాలి అనిపించిండే. రామానాయుడు స్టూడియో ప్రతి ఒక్కటి ఇంకా ఈ రోడ్లోనే ఉంటాయి కదా, చాలా వరకు అయితే అన్ని చూసుకుంటా వెళ్ళొచ్చు. ఇక్కడ మాత్రం పైనుంచి లొకేషన్ సూపర్గా కనిపించిండే. సిటీ అయితే చాలా మారిపోయింది అబ్బా. మేము ఇవన్నీ లొకేషన్ ఇంతకు ముందు తిరిగినదే, కాకపోతే మళ్ళీ ఇన్నేళ్ళకి ఇప్పుడు వెళ్ళినందుకు చాలా డిఫరెంట్గా అయిపోయింది. ఏం గుర్తుపట్టకుండా అయింది లొకేషన్. మా పాప మా ఆయన ఇద్దరు కలిసి మంచిగా ఆడుకుంటా ఎంజాయ్ చేస్తున్నారు. మా ఆయన అమ్మమ్మ వాళ్ళైతే గోల్కొండ ఒక్కసారి కూడా చూసలేరంట. మేమైతే హైదరాబాద్కి వచ్చిన కొత్తలో అంటే 2015లో అనుకుంటా, అప్పుడు ఒకసారి వెళ్ళినాము. మళ్ళీ ఇంకొకసారి స్కూల్ తరపున తీసుకెళ్ళిండే, అప్పుడు ఒకసారి వెళ్ళినాము. మళ్ళీ ఇప్పుడు వెళ్తే మూడోసారి. గోల్కొండ గురించి తెలుసుకోవాలంటే మస్తు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కదా. అక్కడ బోర్డులు రాస్తుంటారు కదా, బోర్డు కాడ నిలబడి చాలా చదవాలనిపిస్తుంటది. కొంచెం ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తుంది. కాకపోతే అవన్నీ ఎక్కే వరకే ఒక రేంజ్లో దూలా తీరిపోతుంది. వచ్చేసినాం ఇక గోల్కొండకి. ఇట్లా ఎక్కడికన్నా రావాలంటే మనం చాలా వరకు పొద్దుగాల లేచి వస్తేనే కొంచెం ట్రాఫిక్ పార్కింగ్కి కూడా ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. కొంచెం లేట్ అయ్యి వచ్చినాం అనుకో మధ్యాహ్నం పూట ట్రాఫిక్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే అక్కడ వెళ్ళిన ప్లేస్ దగ్గర పార్కింగ్ సరిగా దొరకదు. మేమందరం కార్ దిగి ఒక దగ్గర నిలబడితే మా ఆయన మాత్రం వచ్చి ఒక్కడు ఎవరు తెలియకుండా లెమన్ సోడా తాగుతున్నాడు. అందరం పోయేతాలకు అక్కడ తాగేసి అప్పుడుగా కురికిండు. ఇక పాపకైతే ఇంటి దగ్గర చెప్పులు తీసుకురావడం మర్చిపోయినాము, అందుకే ఇక్కడ చెప్పులు కొనుక్కుందామని వచ్చినాం.
చూపి. మన ఇద్దరం సేమ్.
నేనున్నప్పుడు మా పాప ఏమైనా కొనాలంటే నాకు మ్యాచింగ్గా ఉండేటట్టుగా చూసుకుంటుంది. దానికైతే నేను చాలా ఇష్టము. అక్కడ ఇంకా చెప్పులు తీసుకున్న తర్వాత బయట ఫుల్గా ఎండ కొడుతుంది కదా, చల్లగా ఏమైనా తాగుదాం అన్నట్టుగా బేకరీ దగ్గరికి అయితే వచ్చేసినాము. పిల్లలు చాక్లెట్స్ చూసి తలకాయ మాత్రం బీభత్సంగా తిన్నారు. ఇంకా తప్పక మా నాన్న ఇప్పించిండు. ఇదంతా బాగానే ఉంది మేము వచ్చింది, కానీ ఆ ఎండను చూస్తేనే ఫుల్గా భయం అయింది. అంత గట్టి ఎండలో కింది నుంచి మీదకి అన్ని మెట్లు ఎట్లా ఎక్కేయాలా అని ఆలోచన పడ్డాము ఒకసారి.
ఇక్కడ చూసినాం కదా, ఇక పోతే అయిపోతుంది. Uma?
చూసిరా మా ఆయన కింది నుంచే ఈయన్నే చూసినాం కదా ఇంకా వెళ్ళిపోదాం ఇటు నుంచి ఇటు అని అంటున్నాడు. ఎందుకంటే తను ఈ పిల్లల్ని వేసుకొని ఆ ఎండకి ఎక్కడెక్కుతారు, ఆ మెట్లు ఎట్లా ఎక్కుతారు అనే భయంతోనే ఉన్నాడు. మా కోసమే చెప్పిండు, కాకపోతే మేము కొంచెం వినలేదు, ఆతృత ఎక్కువ ఉండింది ఎప్పుడు చూడాలా అన్నట్టు. ఇంతకుముందు చూసినా కూడా ఎప్పుడు వీళ్ళు చూడలేదు కదా అన్నట్టుగా కొంచెం నాకే ఇంట్రెస్ట్ అనిపించింది తోలుకు రావాలని అంతే. జనం మాత్రం చాలానే ఉండినారు. టికెట్ అయితే పెద్దవాళ్ళకి 25 రూపీస్ అంట, అంటే మన లోకల్ వాళ్ళకి 25 రూపాయలు, వేరే కంట్రీ వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం 300 400 ఉంది. చిన్నపిల్లలకి మాత్రం ఇంకా వీళ్ళకైతే ఏం లేకుండే. వర్షిని మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ పోతుంది. కొండ లోపలికి ఎంట్రీ అయినాక ఇక అక్కడనే అందరు టికెట్ తీసుకునేది. అక్కడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోవాలి.
హాయ్ అచ్చో.
ఎవ్వరు లేనప్పుడు ఇట్లా వాయిస్ ఏమో అనిపిస్తుంది, కానీ డైరెక్ట్ కెమెరా ముందు మాట్లాడాలంటే కొంచెం షై అనిపిస్తుంది నాకు. అక్కడ మా ఆయన మస్తుగా చెప్పిండు డైరెక్ట్గా చాలా వరకు నీకు చూసినవి మాట్లాడు అని, కానీ నాకే కొంచెం సిగ్గు అనిపించి నేనేం మాట్లాడలేదు. అందరికీ టికెట్లు తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి అయితే ముఖ్యంగా లోపలికి వెళ్ళాలంట. అక్కడ మళ్ళీ సెక్యూరిటీ ఉంటుందంట, టికెట్స్ అందరివి చెక్ చేస్తారంట. ఇక ఇక్కడనే మెయిన్ డోరు, లోపలికి ఎంట్రీ అయిపోవడము. ఇక్కడ లోపలికి పోయిన తర్వాత ఇంకా పై వరకు వెళ్ళిపోవచ్చును. ఈడనే టికెట్లు అంతా చెక్ చేస్తారు. మా నాన్న అందరికి పంచేసిండు టికెట్లు ఎవరివి వాళ్ళకి. మన తోనున్న టికెట్లు స్కాన్ చేసి లోపలికి పంపిస్తారు. ఇక్కడనేనండి చప్పట్లు కొడితే పైన వరకు వినిపిస్తుంది అంటారు కదా, ఇదే అది ప్లేస్. అప్పట్లో వాళ్ళు రాజులకు అంటే శత్రువులు వస్తున్నారని తెలవడానికని కింద చప్పట్లు కొడితే పైన వాళ్ళకి తెలిసేటివంట. అందుకోసం ఆ విధంగా వాళ్ళు క్రియేట్ చేసిండంట. నిజంగా అప్పట్లో ఇవన్నీ చేయడం చాలా గ్రేట్ కదా. మేము హైదరాబాద్కి వచ్చిన కొత్తలో మా ఫ్యామిలీ కాడికి వచ్చినామని చెప్పినాను కదా, ఇక్కడనే మేము ఫ్యామిలీ ఫోటో దిగిండేమి ఫుల్గా లొకేషన్ పడేటట్టుగా. ఇంకా అక్కడక్కడ ఈ బోర్డు పెట్టారు కదా, అన్నీ చదువుకుంటా వెళ్ళాము నేను మా హస్బెండ్.
ఎప్పుడన్నా మంచిగా ఫ్యామిలీ ఫోటో దిగాలనుకుంటే అశ్వనన్న మిస్ అవుతాడు, అశ్వితనన్న మిస్ అవుతాడు. ఇందులో మాత్రం అశ్వితమ్మ లేదు, మా తాతతో పాటు ఉంది. ఇక తెలిసిందేగా బుడ్డది, మా తాత ఉందంటే నాతోనికి మాత్రం అస్సలుగా రాదు.
ఈ గోల్కొండ కోటలో అన్నిటికన్నా ముఖ్యంగా వజ్రాల వ్యాపారం అని మంచి పేరు ఉండినదంట ఇంతకుముందు. ముఖ్యంగా కోహినూర్ వజ్రం ఇక్కడ నుంచే వచ్చిందంట కదా. నేను కూడా ఇవన్నీ అక్కడ బోర్డులు చూసే తెలుసుకునింటి. ఇక కొంతసేపు లోపల తిరిగిన తర్వాత ఎండ బీభత్సంగా కొడుతుంది కదా అని ఒక దగ్గర కూర్చున్నాము. ఆడనే ఐస్ క్రీమ్ ఉండింది. ఇక పిల్లలకు చల్లగా ఇప్పిద్దాం అన్నట్టుగా మా ఆయన కొనిస్తున్నాడు. ముఖ్యంగా మా అశ్వత్థామ మా ఆయన ఒక ఒప్పందం చేసుకున్నారు. ఏంటంటే అశ్వత్థామ మీదనే ఉంటున్నాడు, అసలు కిందికి దిగి నడవడనే నడుస్తలేడు. వాళ్ళ నాన్నకు బాగా ఇబ్బంది అయిపోతుంది, ఎత్తుకొనే ఎంతసేపు అని తిరుగుతాం పాపం. వాడేమో కింద దిగమంటే దిగట్లేదు. నువ్వు కింద దిగి నడుస్తే నీకు ఖచ్చితంగా ఐస్ క్రీమ్ కొనిస్తా అని వాళ్ళ నాన్న చెప్తే వాడు దెబ్బ కిందికి దిగి ఐస్ క్రీమ్ కొనిచ్చే వరకు వాడంతలకు వాడే నడుచుకుంటూ వచ్చిండే. అందుకోసమని వాళ్ళ నాన్న ఇప్పించిండు వాడికి. ఆ గృహలు ఏమో కానీ లోపల మాత్రం అసలు కంపు వాసన. కొద్దిసేపన వెళ్ళి అక్కడిక్కడ చూద్దామని ఆ లోపలికి ఎంట్రీ అవుతుంటేనే బ్యాడ్ స్మెల్ అసలుకి మొత్తం. అంటే ఫుల్గా పావురాలు ఉంటాయి కదా అక్కడ, ఇంకా పావురాలు గబ్బిలాలు కంపు వాసన అసలు చాలా వరకు అయితే నీటే లేదు లోపల. మేము ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇవన్నీ సరిగా అబ్జర్వ్ చేయలేదు, ఏదో నార్మల్గా వచ్చినాం కదా అన్నట్టుగా తిరిగినాము. ఈసారి బాగా అబ్జర్వ్ చేసి అది ఇది చూస్తుంటే లోపల గృహల మీద గృహలు, అదే గృహలు లోపల లోపల గట్ల చిన్న చిన్న గృహలు ఉండటము అవన్నీ అబ్జర్వ్ చేసుకుంటా వెళ్ళినాము. ఇంత మంచిగా టూరిస్ట్ ప్లేస్లో ఇట్లా ఉన్నప్పుడు చాలా వరకు అయితే ప్లాస్టిక్ అలౌ చేయకపోవడమే బెస్ట్ కదా. అంటే చూసే వాళ్ళకి కూడా ఇబ్బంది ఉంటుంది, అంతా చెత్త చెత్త లేకుండా నీట్గా ఉంటే కొంచెం బాగుంటుంది. అయినా కోట అంత చిన్నగా ఏం లేదులేండి, పెద్దగా ఉన్నా కానీ చూసే ఆడవారికైనా జనం నడిచే వారికైనా కొంచెం నీట్నెస్ ఉండింటే బాగుండు. ముఖ్యంగా ప్లాస్టిక్ లేకుంటే ఇలాంటివన్నీ చాలా సేఫ్గా ఉంటాయి, ఇంకా ఎన్ని ఏళ్ళైనా అనిపిస్తుంటుంది. కోటలో మాత్రం ఎక్కడ చూడు కెమెరాలే ఉన్నాయి, ప్రతి గోడకి కెమెరాస్ ఫిక్స్ చేసిండ్రు. ఇంకా లైట్స్ కూడా ఉన్నాయి, మేబీ నైట్ టైం లైట్స్ వేస్తారో మరి ఎందుకో తెలీదు.
హలో కాదు, ఇలా పోదాం.
ఇక్కడ మాత్రము లొకేషన్ మస్తు అనిపించింది, అది చాలా పెద్దగా విశాలంగా. బయటికి ఎంట్రీ అయిన వెంటనే చూడండి ఎంత బాగుంది కదా.
సారీ, నేను వీడియో పెట్టుకున్నా కానీ
నాకు తెలుసు మా ఆయన గురించి. ఎందుకు మా ఆయన నాకు సారీ చెప్పిండు తెలుసా? మా ఆయనకి ఒక 5 మినిట్స్ ముందే నేను ఫోన్ ఇచ్చిన వీడియో తీయమని. నేనేమో ఆ వీడియోలోనే అంతంత షాయి పడుకుంటా ఏదో అదొకటి ఇదొకటి తెలిసిన చెప్తుంటా ఉన్నా. ఆయన కెమెరా ఆన్ చేసిండు కానీ వీడియో క్లిక్ చేయడం మర్చిపోయినాడు.
అది వీడియోనే రాలేదు, జస్ట్ పట్టుకొని వచ్చిండు. జనం అదే అంతేం అనిపించలేరు. మేము వెళ్ళినప్పుడు లేకున్నారు. మేము మొత్తం అయిపోయి రిటర్న్ వస్తుంటే మాత్రం ఫుల్ జనం అయినారు. ఈడు తిరిగి నడుస్తుంటేనే మాకు దూల తీరిపోయింది. ఇక మొత్తం ఎక్కే వరకు ఇంక ఎంత ఉందో అని అనుకున్నాము. ఎక్కేటప్పుడే మా అమ్మ గ్రేట్ చూడండి, అసలు ఎంత మంచిగా ఎక్కిందో, ఏడ కూడా అలసట లేకుండా. మా అమ్మ, మా తాతయ్య, నేను ఇద్దరు ముగ్గురమే. నేను మరీ అంతేం లేదులేండి, ఆడాడ ఆయాసపడుకుంటానే పోయినాను. మా ఆయన అయితే ఏడొకతోన బోర్డు కనిపిస్తలేడు, ఎక్కడ కనిపించినా ఉరికిపోయి మొత్తం చూసి వస్తున్నాడు. అన్నన్ని స్టెప్స్ ఉన్నాయి కదా, పట్టుకొని ఎక్కుతుంటే ఏం అనిపించదు మరీ అంతగానం. కానీ కొన్ని చోట్ల అసలు పట్టుకొని ఎక్కడానికి సైడ్స్కి ఏం లేవు కదా, అట్లా సాఫ్గా ఎక్కుకుంటూ పోతుంటే భలే ఆయాసం అనిపించింది.
పూజిత.
పాపం మా నాన్న, అమ్మమ్మ, మా ఆయన మాత్రం ఫుల్గా ఇబ్బంది పడిపోయారు. మా అక్క కూడా, మా డాడీకి అయితే బాగా ఆయాసం వచ్చేస్తుంది. మా అమ్మమ్మ కూడా చాలా ఇబ్బంది పడిపోయింది పాపం. అంటే ఎక్కేటప్పుడు బాగా పెద్ద పెద్దగా ఉన్నాయి స్టెప్స్, కింది నుంచి ఆ సగం వరకు వచ్చేదేమో కానీ కొంచెం ఒక 30-40 స్టెప్స్ ఏమో బాగా పెద్ద పెద్దగా ఉన్నాయి. అవి ఎక్కే వరకే మాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఇది దేవతను దర్శించుకోవడానికి ఈ రూట్ కాకుండా వేరే రూట్ ఉంది. కాకపోతే ఇప్పుడు బోనాలు కాబట్టి షార్ట్ కట్లో స్టెప్స్ మీద నుంచి పెట్టిండ్రు రూటు. అక్కడ నుంచి వచ్చి ఇక డైరెక్ట్ దేవత దర్శనమే చేసుకున్నాం మేము. దర్శనం చేసుకునేదానికన్నా ఒక కొంచెం కిందికే మా అమ్మమ్మ పాపం పైకి ఎక్కలేకపోయింది, బాగా ఆయాసం అయిపోయి బ్రీతింగ్ ప్రాబ్లం అయ్యింది. అది ఏందంగా నా వల్ల కాదని ఇంక అక్కడనే కూర్చుంది. ఒక 10 నిమిషాలకి ఇట్లా కొన్ని నిదానంగా ఎక్కొచ్చింది పైనకి. మా నాన్న మా మామ అయితే ఫుల్గా తిట్టిండ్రు. వాళ్ళు ముందే చెప్పిండ్రు కిందనే చూసినాం కదా ఇంకా వెళ్ళిపోదాం ఎక్కలేం మనము అని, కానీ మేమే వినకుండా వచ్చినాం కదా, చూడండి ఎంత ఇబ్బంది అవుతుందని ఫుల్గా తిట్టేసిండ్రు. మేము అనుకోలే మరి ఇంత ఇది ఉంటుందని. లాస్ట్ టైం వచ్చినప్పుడు మాకు ఇంత ఏం అనిపించలేదు కదా అన్నట్టు అనుకున్నాము. కానీ లాస్ట్ టైం అంటే అది ఒక 10 సంవత్సరాల బ్యాక్. మీరు కూడా గోల్కొండ వెళ్దామని దర్శనం చేసుకోండి. చూడడానికి మాత్రం ఇక్కడ లొకేషన్ చాలా బాగుంది. కెమెరాలు చూసి ఏమన్నా తిడతారేమో వీడియో తీసుకుంటే అని అనుకున్నాను, కానీ ఏం అనలేదు, అలా ఉన్నట్టుంది కెమెరాస్. ఇక మేము మొత్తం తిరిగి గుడి వరకు వచ్చే వరకు అయితే టైం 1:30 అయింది. అది ఇక తినింటే బాగుండు కదా అని అందరం బయటికి వెళ్తున్నాము. మేము ఇంటి దగ్గర నుంచి అమ్మ పులిహోర చేసుకొని వచ్చింది. అందరం కలిసి ఒకతోన కూర్చొని తినాలని చూస్తున్నాము, ఎక్కడ ఫ్రీగా ఉంటుందో అని. గట్లనే స్టెప్స్ నుంచి పైకెక్కి వెళ్తే ఒక దగ్గర విశాలంగా ప్లేస్ ఉండింది. ఫస్ట్ టైం నేను ఇంత మందిలో సెల్ఫీ వీడియో తీసుకోవడము. నాకెందుకో ఇన్నిసార్లు యూట్యూబ్ ఛానల్లో ఇన్ని వీడియోస్ పెట్టినా కూడా కొంచెం షై అనిపిస్తుంది అందరి ముందర వీడియో రికార్డ్ చేసుకోవాలి అంటే. ఇక్కడ ప్లేస్ చాలా బాగుంది ఫుడ్ తినడానికి. ఇంకొక షాప్ కూడా ఉంది. ఇక్కడ మాత్రం అసలు ఫోన్ పే, గూగుల్ పే అలానే లేదు, ఓన్లీ క్యాష్ మాత్రమే ఇవ్వాలి. ఇంటర్నెట్ ప్రాబ్లం ఉంటదంట. మాకైతే పెద్ద ఏం అనిపించలేదు. ఈడ ఫుడ్కి ఇబ్బంది అవుతుంది కదా అని ఇక్కడ ఎప్పుడైనా ఇట్లా ట్రిప్స్కి వచ్చినప్పుడు ఇంటి దగ్గర నుంచే ఫుడ్ తెచ్చుకోవడం చాలా బెటర్. అమ్మ చింతపండు పులిహోర చేస్తున్నది, ఇక అందరం కలిసి కూర్చొని తిన్నాము. పిల్లలు కూడా బాగానే ఆకలిగా ఉన్నారు, ఎండకు తిరిగి వచ్చినాం కదా, సప్పుడు కాక తిన్నారు. మా అశ్వత్థామనే నిద్ర వచ్చినది పాపం, కొంచెం సతాయించిండే. ఇక్కడ ఈ దేవత ఏంటో తెలీదు, పసుపు కుంకుమ మొత్తం వేసినారు. రామదాసు అవంతా అదే లొకేషన్ ఉంటది కదా, అవన్నీ మేము అసలు చూడనే లేదు. ఇక్కడ దేవత దర్శనం చేసుకొని ఇక కిందికి దిగిపోయినాము. ఆడి వరకే చాలా ఇబ్బంది అయిపోయింది. మా అమ్మమ్మ, మా మామ కానీ మా నాన్న బాగా ఇబ్బంది పడిపోయి, అంటే ఆయాసం అవుతుంది స్టెప్స్ ఎక్కుతుంటే. ఇక సప్పుడు కాక కిందికి దిగొచ్చినాము, తిట్లు ఎందుకులే అని.
మా అందరికన్నా నిజంగా అమ్మ తాత మాత్రం చాలా గ్రేట్. ఇంకా మా తాత అశ్వితమ్మని ఎత్తుకొని పైనుంచి కిందికైనా బాగానే దిగిండు, కింది నుంచి పైకైనా బాగానే ఎక్కిండు. మా అమ్మ కూడా ఒకరి పిల్లలనన్నా లేకపోతే అన్నం సంచి ఏదో ఒకటి పట్టుకొని అన్నా బాగానే ఎక్కింది. అసలు మా అంత ఆయాసం ఏం అనిపించలేదు అమ్మ. మా అక్క కొంచెం దూరం ఎక్కిందంటే ఇంకా వద్దు కిందికి వెళ్ళిపోతా, కావాలంటే నేను నిన్నే కూర్చుంటా, మీ ఇష్టం, మీరు ఎప్పుడైనా రండి అని ఒక్కడే పెట్టింది. యాక్చువల్గా మేము వెళ్ళిన రూటే వేరేది ఉండే, ఎందుకంటే బోనాలు కాబట్టి షార్ట్ కట్ రూట్ దేవత కాడికి అట్లా పెట్టిండ్రు. కాకపోతే యాక్చువల్గా మేము వెళ్ళాల్సింది ఇంకో రూట్ ఉండింది. అట్లా ఆ రోడ్ నుంచి వెళ్ళింటే మేము ఫస్ట్ శ్రీరామదాసు లొకేషన్ అక్కడ చూసుకున్న తర్వాత ఇక్కడ ఎల్లమ్మ గుడి వరకు వస్తుంటిమి. మా తాత మా అందరికన్నా ముందు కిందికి దిగొచ్చి అశ్వితమ్మని ఎత్తుకొని ఒక పక్కన నిల్చున్నాడు. అది అప్పుడు వచ్చింది నా దగ్గరికి రావే అని, అది కూడా అడుక్కుంటే వచ్చింది. అశుగాడు అయితే వాళ్ళ నాన్నని అసలుకే వదిలిపెట్టలేదు. కానీ వర్షిని గ్రేటే అబ్బా, బాగానే నచ్చింది. అది ఎక్కడం కానీ దిగడం కానీ స్టెప్స్ కూడా బాగానే ఎక్కి దిగింది. పాపం ఎంతకాలం నుంచి ఏడుస్తుందో అనుకుంటే కొంచెం బెటరే.
కింద పడితే దీని మీద మస్తు దెబ్బ తాకుతుంది.
ఫస్ట్ ఈడైతే ఐస్ క్రీమ్ తినడానికి కొంచెం రెస్ట్ కోసం అని ఆగినాము. మళ్ళీ వచ్చి ఆడనే కూర్చున్నాము. ఒక రేంజ్లో అసలు కాలు చేతులు గుంజినాయి మాకైతే. ఎక్కేటప్పుడు ఒక ఎత్తు అయితే మళ్ళీ దిగేటప్పుడు ఏమో కాళ్ళు ఇంకా స్పీడ్గా వణుకుతున్నట్టుగా అనిపిస్తాయి కదా. మా అంతలకు మేమే స్పీడ్గా వచ్చేస్తుంటే భయం అవుతుంది, ఎగడ పడిపోతామా అన్నందుకు ఇదైపోతుంది. ఇంక అట్లనే ఉంటుంది కదా, ఎక్కి ఎక్కి కాళ్ళు ఎంత వణుకుతుంటాయో దిగేటప్పుడు కూడా అంతే ఇది అనిపిస్తుంటుంది. కాకపోతే దిగేటప్పుడు కొంచెం బెటర్గానే ఉంటుంది. ఇక అందరం కలిసి ఫస్ట్ టైం ఇట్లా గోల్కొండ రావడము మా అందరికైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్యామిలీతో పాటు వస్తే నిజంగా ఇవన్నీ తిరగాలి ఖచ్చితంగా. గోల్కొండలో ముఖ్యమైతే ఈ ప్లేస్లోనే ఇక్కడ ఉన్న ఈ లొకేషన్లో మాత్రమే ఎక్కువ బోనాల సెలబ్రేషన్ ఉంటుంది. ఇది గోల్కొండ కోట కంప్లీట్ వ్యూ అన్నమాట. ఒక రాయి మీద చెక్కిండ్రు. ఇంకా మొత్తం చూసిన తర్వాత బయటకైతే వచ్చేసినాము. అంతగానం ఎండ కొడుతుంటే అంతగానం నడిచొచ్చేసరికి కొంచెము
ఇది చల్లగా ఏమన్నా తీసుకోవాలనిపించింది, లెమన్ సోడా నన్న తాగుదామని వచ్చినాం. మా బాధ మాదైతే మా పిల్లల బాధ పిల్లలదైంది. మేము కూర్చున్న దాని పక్కన పిల్లల బొమ్మల సామాన్లది ఒక షాప్ ఉంది, అంటే చిన్నగా సైకిల్ మీద అవి చూసి ఏమన్నా సతాయించిండ్రా. అప్పటికే టైం అయితే 2:30 అయిపోయినది. ఇక యాక్చువల్గా మేము ఫస్ట్ ఏమనుకున్నాం అంటే ఇంటి దగ్గరనే గోల్కొండ కోట కంప్లీట్గా చూసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు బిర్లా మందిర్ అదే వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చేసుకోవాలనుకున్నాము. ఈడ నడిచే వరకే ఫుల్గా ఇదైపోయింది. మళ్ళీ ఇంకా అక్కడ బిర్లా మందిర్లో కూడా స్టెప్స్ ఉంటాయి కదా, చక్కగా పైకెక్కి వెళ్ళదు ఉంది దేవుని దర్శనం కోసం. ఇంకా ఏమొద్దులే అని డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోయినాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.